Amardeep Sirisiri Muvvalu, Janaki కనగనలేదు అనే మాటీవీ సీరియల్స్తో తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యాడు. ఈ రెండు సీరియల్స్ మంచి సక్సెస్ని అందుకున్నాయి. రీసెంట్గానే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేసి రన్నరప్గా నిలిచారు. బిగ్ బాస్ షో తర్వాత తన సొంత జిల్లా అయిన అనంతపూర్లో ఫ్యాన్స్ మీట్లో పాల్గొని రీసెంట్గానే హైదరాబాద్ వచ్చారు. అయితే హీరో అయినా హీరోయిన్ అయినా స్పెషల్గా సెల్ఫ్ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే వారెల్లప్పుడూ గ్లో అప్గా కనిపించడానికి స్పెషల్ ట్రీట్మెంట్స్ కూడా తీసుకుంటారు. Amardeep తన స్కిన్ కేర్ గ్లో అప్ సెషన్కి సంబంధించిన ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ, బిగ్ బాస్ హౌస్లో నేను అలా కనిపించడానికి కారణం వీళ్ళే అంటూ ఒక వీడియోని షేర్ చేశారు.
సో లోపల ఉన్నప్పుడు నాకు క్రీమ్స్ కానీ, నైట్ క్రీమ్స్ కానీ, ఫేస్ వాషెస్ కానీ, ఎవ్రీథింగ్ నాకు దీప్తి గారి దగ్గర నుంచి వచ్చింది.
మరి ఆయన ఏమన్నారో ఈ వీడియోలో మీరు చూసేయండి.
అంతో ఇంతో కొద్దిగా అందంగా కనిపించారంటే అవి వాడబట్టే లోపల. <laughs> సో మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
Thank you అండి. మీరు బాధ్యత మొత్తం మాది.
అంతే, వీళ్ళు విన్నారు, వీళ్ళు ఉన్నారు.
అంతే.
Thank you.
Thank you.